Audio Jungle.
ఫోటోగ్రాఫర్లకు మనసు లేదా? స్టూడియో వాళ్ళకు.
సార్, మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలి సార్, దానికి స్థలం కావాలి. అదేవిధంగా దాంట్లోనే ఆ కమ్యూనిటీ హాల్లోనే ఒక శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. మా పిల్లలు కూడా కొంతమంది జీవనోపాధి వేరే అడ్డదారులు పోయే సూచనలు కనపడుతున్నాయి సార్. చాలా చూశాను నేను కూడా. కానీ అట్లా వెళ్లకుండా ఉండాలంటే వాళ్ళకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తే ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు సాధన చేస్తే కనుక వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటే అయిపోతుంది సార్, ఇబ్బంది లేకుండా. దాని దాని గురించి తమరు.
నాకు రావట్లేదు, నేను ఒకసారి కనుక్కుంటా. ఇది సమాచార పౌర సంబంధాల శాఖ కిందికి వచ్చే అంశమా ఇది, లేక స్కిల్ డెవలప్మెంట్ కిందికి వస్తుందా?
కల్చరల్ కల్చరల్ కింద సాంస్కృతిక కార్యక్రమం కింద వస్తుంది. నేను ఒక్కసారి నాకు కొంచెం టైం ఇవ్వండి, దీని మీద కనుక్కుంటా. మరి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇటువంటి కార్యక్రమాలు పెడితే పెట్టచ్చు, ఎక్కడో ఒకటి రెండు ఉన్నప్పుడు మరి ఏ విధంగా ఏర్పాటు చేస్తారో నేను కనుక్కుంటా. దాని మీద నేను స్పష్టమైన హామీలు ఇప్పటికిప్పుడు ఇవ్వలేను. ఒకటి, మీకు కమ్యూనిటీ హాల్ అడిగారు, స్థలం అడిగారు, తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తా, దాంట్లో రెండో అనుమానం లేదు. ఇంకా మీకు ఏదైనా వ్యక్తిగత సమస్యలున్నా, ఏది ఇంకా కుల సంఘాలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉండా, ఎవరు ఫోన్ చేసినా పలుకుతా.
ఒక ఫోటో తీసి ఈయన చేశాడు. బాలరామయ్య గారు, రంగయ్య గారు, ఈ ముగ్గురు కలిసి శ్రీరాముని స్వామి విగ్రహాలు ప్రతిష్ఠ జరిపారు. దానికి చాలా మంది కొంతమంది సందాలు కూడా ఇవ్వలేదు, భయపడి వేరే వాళ్ళకు. కానీ మేము భయపడకుండా ప్రతి ఒక్కసారి పోయి ఎంతమందికి బాలరామయ్య దండాలు పెట్టాడో తెలియదు, కానీ నేను ఆయన వెనకబడి పోయినాను. చాలా ఈయన గురించి చెప్పాలంటే చాలా తక్కువ. నిజంగా ఇది మనము మా కలయికలో ఆ మహానుభావాన్ని ఇంత మాకు అదృష్టం దక్కిందంటే ఆ మహానుభావుడు మనకు ఎంతో చేశాడు. ఇప్పుడు మేము మా కుటుంబాలు కూడా చాలా చల్లగా ఉన్నాయి. ఆ కార్యక్రమం చేయడం వల్ల మా మూడు కుటుంబాలు చల్లగా ఉన్నాయి. మా వాళ్ళు కూడా వాళ్ళ నాయీ బ్రాహ్మణులు ఎప్పుడు ఏ కార్యక్రమం తలపెట్టినా తర్వాత ఎన్నిసార్లు చేసినా కూడా చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆ సపోర్ట్ చేయడం వల్ల.
No, no, no. Right.